నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ మీవి ఎలా ఉన్నాయి, మీ పర్సన్వి ఎలా ఉన్నాయి అని చెప్పేసి ఆ కంటెంట్ తీసుకుంటున్నానండి. నేను ఈరోజు మీ పర్సన్ మీ పైన ఎలా, మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, మీరు మీ పర్సన్ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, ఎర్లీ మార్నింగ్ ఒకరి మీద ఒకరికి ఎలాంటి ఎనర్జీస్ తోటి ఆలోచిస్తున్నారు అనేది రీడింగ్ అండి ఇది. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క, మా వ్యూవర్స్ ఎనర్జీస్ ఎర్లీ మార్నింగ్ and మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎనర్జీస్ మా వ్యూవర్స్ పైన ఎలాంటి ఎనర్జీస్, థాట్స్, ఫీలింగ్స్, ఎమోషన్స్ ఉన్నాయో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. ఓకేనండి. ఇప్పుడు మనము ప్రతిరోజు మనము ఒక లలిత సహస్రనామం చెప్పుకుంటున్నాం కదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు ఓం ఐం హ్రీం శ్రీం చంద్రమండల మధ్యగాయై నమః అనేటువంటి నామాన్ని తీసుకుందామండి. ఎన్ని జన్మల పుణ్యఫలం ఉంటేనో మనము ఈ లలిత సహస్రనామాలను వింటాము, చదువుతాము. మన మధ్యలో అమ్మవారి సంభాషణ జరుగుతుందండి. పుణ్యంగా భావించాలి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సహస్రార చక్రములో భైందవీ చక్రముగా, సూక్ష్మ శ్రీ చక్రముగా వ్యవహరించబడి చంద్రమండలములోని మధ్య భాగములో కొలువైన మాతా చంద్రమండల మధ్యగా అగ్నిశీర్షమునందు మహాకామేశ్వరుడు, సోమశీర్షమునందు మహాకామేశ్వరి, అగ్ని సోమాత్మకమైన సమస్త విశ్వమును పాలించి రక్షించే జగన్మాతా పితరులు. ఆహ్లాదకరము ప్రశాంతమైన పున్నమి నాటి రాత్రి ప్రశాంత స్థలములో హృదయంలో ధ్యానించు జగన్మాత లలితను చేర్చుకొనదా మాత నిను తన ప్రేమతో తన వడికి, చేర్చుకొనదా మాత నిను ప్రేమతో తన వడికి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనము ఎప్పుడు అమ్మను మనసులో ధ్యానిస్తే ఒక 10 మినిట్స్ అన్న రోజు ధ్యానం చేయడం అలవాటు చేసుకుంటే అమ్మ మీతోటి రోజు రోజుకి మాట్లాడుతుంటుందండి. అమ్మను ధ్యానించడం ఒక 10 నిమిషాలు సైలెంట్గా శ్వాసను గమనిస్తే అమ్మను గమనించినట్లే. మన లోపల శ్వాస రూపమై ఉచ్ఛ్వాస నిశ్వాసల రూపమై అమ్మనే ఉంటుంది అన్నట్లు, చెడు బయటకు వెళ్ళిపోయి అమ్మ లోపల వస్తుంది అన్నట్లు భావన చేస్తూ గమనిస్తూ ఉన్నారనుకోండి, మీరు చాలా అమ్మతోటి టైం స్పెండ్ చేసిన వాళ్ళు అవుతారండి. రోజు ఒక 10 మినిట్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇంకా యద్భావం తద్భవతి అనేది తీసుకోవాలండి మనము. యద్భావం తద్భవతి అంటే మనము ఏదైతే పదే పదే భావిస్తామో అదే అయిపోతామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ లైఫ్లో ఏది మీ ఎర్లీ మార్నింగ్, ఈరోజు మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ అండ్ మీ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్, మీ థాట్స్ అండ్ మీ పర్సన్ థాట్స్. పైన మీవి, కింద మీ పర్సన్వి పెడతాను. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓ మీ థాట్స్, మీ పర్సన్ యొక్క థాట్స్. ఓకే, మీ థాట్స్, మీ పర్సన్ యొక్క థాట్స్, మీ థాట్స్, మీ పర్సన్ యొక్క థాట్స్. 2 కార్డ్స్ వచ్చినాయి. మీ థాట్స్, మీ పర్సన్ యొక్క థాట్స్. ఓకే అండి, మీ థాట్స్, మీ పర్సన్ యొక్క థాట్స్. చాలా బాగుందండి. మెజీషియన్, ఇద్దరు మెజీషియన్, ఇద్దరు కలిసి మెజీషియన్ అంటే మేనిఫెస్టేషన్ చేసుకుంటున్నారు ఒకరి కోసం ఒకరు. మీరు ఏమనుకుంటున్నారంటే అసలు మీ మీ పర్సన్ని మీరు ఏదో విధంగా మీ ఎవరో ఒకరు వ్యక్తులు మీ ఇద్దరిని వేరు చేశారు అనేటువంటి ఆలోచన, మీ పర్సన్ని మిమ్మల్ని వేరు చేశారు, ఎవరో మమ్మల్ని అయితే వేరు చేశారు, ఎవరు వేరు చేశారో ఏమో. అంటే మీ పర్సన్కి ఇంకొక వ్యక్తులు, అంటే ఈ పర్సన్ అంటే పర్సనే కాదండి, పేరెంట్స్ అండ్ ఇట్లే రిలేటివ్స్ని ఎవరినైనా తీసుకోవచ్చు.
ఉండుండి మాట్లాడకుండా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు అని అంటే వాళ్ళ మధ్యలో మీ మధ్యలో ఒక పర్సన్ మీకు వాళ్ళకి కాకుండా బ్లాక్ మ్యాజిక్ కూడా జరిపారో ఏమో అని చెప్పేసి మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు అన్నట్లు. నాకు మా పర్సన్కి కాకుండా చేశారు, ఎవరు చేశారో ఏమో అని చెప్పేసి మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. మా ఇద్దరి మధ్యలో ఎవరు వచ్చారో ఏమో అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. మీరు తన గురించి ఏవో గొడవలు, తనతోటి ఏవో చిన్న చిన్న గొడవలు జరిగినాయి. ఆ గొడవల గురించి మీరు తనకు చెప్పుకోలేక తన ఏదన్నా జోకులో ఇట్లా మిమ్మల్ని ఏదో ఫన్నీగా ఏదన్నా మాట్లాడి ఉంటే అది మీకు బాధ కలిగించి దాని గురించే మీరు లోపల ఎవరికి ఏం చెప్పుకోలేకుండా మీ పర్సన్కి కూడా మీరు చెప్పుకోకుండా మీరు మీరే స్ట్రగుల్ అవుతున్నారు. ఇంకా మీ పర్సన్ గురించి మీరు ఏం చేస్తున్నారంటే మీరు ఫైట్ చేస్తున్నారు అన్నట్లు. మీ పర్సన్కి తెలియకుండా మీరు మీరే ఫైట్ చేస్తున్నారు. ఇంకా మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారంటే మీరు మా పర్సన్ నా దగ్గర గొడవ పడ్డారు, తను ఎందుకోసం గొడవ పడుతున్నారో ఏమో నాతోటి, ఎందుకు ఈ గొడవలు అవుతున్నాయి మా మధ్యలో అని చెప్పేసి మీరు మీరే బాధపడుతూ ఉన్నారు. మీ పర్సన్స్కి కూడా మీరు చెప్పడం లేదండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మీరు ఉండంగా మీ పర్సన్స్ వేరే వాళ్ళతో వెళ్ళారు. నేను ఇంత ప్రేమను పంచుతుంటే కూడా నన్ను వదిలేసి వేరే చోటికి వెళ్ళారు మీ పర్సన్స్ అని చెప్పేసి మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారండి. మీరు ఏం ఆలోచిస్తున్నారంటే మా పర్సన్ నన్ను పట్టించుకోవట్లేదు, తనకి డబ్బే ముఖ్యము, డబ్బు మీదనే ఫోకస్ పెడతారు కానీ నా గురించి ఎక్కువగా ఆలోచించడం లేదు అని చెప్పేసి మీరు మీ పర్సన్ గురించి ఎర్లీ మార్నింగ్ థాట్స్లో ఆలోచిస్తూ ఉన్నారు. మీ పర్సన్ మీద మీకు ఎలాంటి ప్రేమ పొంగిపోతుందండి. వాళ్ళ మీద మంచి మంచి ఒపీనియన్స్ మీకు ఉన్నాయి. కాకపోతే మీరు తను ఎందుకు మాట్లాడతలేరు, తనకు డబ్బే ముఖ్యము, మా ఇద్దరిని నన్ను కాదని వేరే వెళ్ళిపోయారు, కానీ తను మంచి వ్యక్తి అన్నట్లు మీరు అనుకుంటున్నారు. మిమ్మల్ని ఎవరో బ్లాక్ మ్యాజిక్ చేసి మీ ఇద్దరిని వేరు చేశారు అని చెప్పేసి వాళ్ళు చాలా బాధపడుతున్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు వాళ్ళని వాళ్ళు గాన మీకు అంటే భార్యాభర్తలను దూరంగా గాన ఉంటే మిమ్మల్ని ఎవరైనా విడదీసి ఉంటారు. మేము కలుసుకొని హ్యాపీగా నేను మా వాళ్ళు మంచిగా హ్యాపీ ఫ్యామిలీతోటి గడపాలి అని చెప్పేసి మీరు ఆలోచిస్తూ ఉన్నారండి మీ పర్సన్స్.
ఒక ఫ్యామిలీ పర్సన్ లాగా కూడా మీరు వాళ్ళను భావిస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ దూరంగా ఉంటే మీరు కలుసుకోవాలి అని చెప్పేసి ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్లో మీరు ఆలోచన చేస్తూ ఉన్నారండి. Thank you అండి, thank you so much. Me persons ఏం ఆలోచిస్తుందంటే మీరు వాళ్ళు చెప్పినట్లు వినట్లేదు అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. లేకుంటే మీరేందంటే మీరు చెప్పినట్లే వాళ్ళు వినాలి. మా పర్సన్ ఏమని ఎప్పుడు వాళ్ళు చెప్పినట్లే నేను వినాలంట, ఎప్పుడు నేను చెప్పినట్లు ఆమె విన్నదా, వాళ్ళు ఆయన వినరా, లేకుంటే వాళ్ళు వినరా అన్నట్లు మీ పర్సన్స్ అయితే అనుకుంటున్నారు. అంటే వాళ్ళన్నా నేను చెప్పినట్లు వినాలి అనుకుంటున్నారు, మీరైనా మీరు వాళ్ళు చెప్పినట్లే నేను వినాలా అని చెప్పేసి మీ గురించి ఆలోచిస్తున్నారు. కానీ మీ దగ్గర లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. మీకు ఆలోచనలతో పాటు మనుషులు కూడా రాబోతున్నారండి. అతి తొందరలో మీ పర్సన్ మీకు ఈరోజు కలవబోతారో ఏమోనండి. కలవాలి అని చెప్పేసి వాళ్ళు రెడీ అయ్యారండి. ఇంత స్పీడ్ వేగంతో ఇగో ఇన్ని రోజులు మీరు కలవకుంటే తప్పకుండా మీరు ఈరోజు కలుసుకునేటువంటి ఆలోచన చేస్తున్నారండి. మీ పర్సన్స్ మీ గురించి చాలా మంచిగా చేస్తున్నారు. ఇంక మీతో సెలబ్రేషన్ చేసుకోవాలి, ఈరోజు మా పర్సన్ని నేను కలవాలి, కలిసి మా పర్సన్తో నేను హ్యాపీగా గడపాలి, మంచి సెలబ్రేషన్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారండి మీ పర్సన్స్ మీ గురించి. మీ దగ్గర ఇవన్నీ ఉన్నాయి, ఇలాంటి ఆఫర్స్ తీసుకొని రావాలి, లేకుంటే మీ దగ్గర ఇవన్నీ ఉన్నాయి అంటే డబ్బు కానీ, ప్రేమ కానీ, ఏది గౌరవం కానీ, మర్యాద కానీ, ఇంకా ఏదైనా అయినప్పటికీ మీ దగ్గర అన్నీ ఉన్నాయి. కేరింగ్ అండ్ ఇట్లా మంచిగా చూసుకుంటారు. ఒక తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ మీ దగ్గర అన్ని విధాలుగా దొరుకుతుంది. మిమ్మల్ని కలవాలి, ప్లస్ వాళ్ళు కూడా మీకు ఇవన్నీ అందించాలి, మీ దగ్గరికి వచ్చి ఒక సెలబ్రేషన్ చేసుకోవాలి, మిమ్మల్ని అతి తొందరలో కలవాలి అని చెప్పేసి వాళ్ళ ఆలోచనలు వాళ్ళ మనుషులు కూడా రావడానికి తిరిగి ప్రయాణం అయ్యారు. మిమ్మల్ని ఈరోజు కలుసుకోబోతున్నారు కూడా. అయితే ఈడ మీరు వాళ్ళని కలవాలి అన్నట్లు డబ్బు, కెరియరు అండ్ రిలేషన్ మూడు ఉండాలి మీతోటి అని వాళ్ళు అనుకుంటున్నారు, మీరు అనుకుంటున్నారు. అట్లా వాళ్ళకి మీరు అంటే ఇష్టం కాబట్టి మీ మీద వాళ్ళు మేనిఫెస్టేషన్ చేస్తున్నారు, మీకంటే వాళ్ళు ఇష్టం కాబట్టి మీరు వాళ్ళ గురించి మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. The magician లాగా వాళ్ళు ఆలోచన చేస్తున్నారండి. Thank you అండి, thank you so much. చాలా మంచి రీడింగ్ వచ్చిందండి. ఇప్పుడు మనం ఏంజల్ కార్డ్స్ తీద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏవో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏమై ఉంటాయో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. రిమైన్ పాజిటివ్, మీరు పాజిటివ్లోకి వెళ్ళండి. అదే మీ పర్సన్ గురించి కొద్దిగా వేరే వెళ్ళారు అని చెప్పేసి అనుకుంటున్నారు కదండి, మీరు పాజిటివ్లోకి రమ్మండి, రాండి అని చెప్పి అంటున్నారండి. బీ యాసిటివ్ అని చెప్పేసి అంటున్నారు. మీరు స్ట్రాంగ్గా ఉండండి అన్నట్లు చెప్తున్నారండి. రీకన్సిడర్, మీ ఆలోచనల తీరు మార్చుకోండి, మీరు మంచి కాండి అన్నట్లు యూనివర్స్ సజెషన్. నో, మీరు వాళ్ళని, వాళ్ళు మీకు నెగిటివ్ పర్సన్ అని చెప్పేసి మీరు ఆలోచనగానే ఉంటే అది కాదు అని చెప్పేసి అంటుంది. నెక్స్ట్ కార్డ్ ఏమొస్తుంది? ఇన్ the near future, మీకు ఈ సంవత్సరంలో మంచిగా ఉంటుంది అన్నట్లు. అంటే ఇన్ the near future అంటే ఇప్పుడు ఈ రోజుది తీసుకున్నాం కాబట్టి మీకు ఫ్యూచర్లో మంచిగా ఉంటుంది ఈ రోజులో అన్నట్లు తీసుకోవచ్చండి మనము. ఫర్గివ్నెస్, వాళ్ళు ఏమన్నా ఒకవేళ మీకు బాధ కలిగించిన విషయాలు ఉంటే ఫర్గివ్నెస్ చేయండి, ట్రస్ట్ నమ్మండి అని చెప్పేసి యూనివర్స్ సజెషన్ అండి. ఎస్ అని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తుంది. చాలా మంచి రీడింగ్ అండి. Thank you అండి, thank you so much. ఏదైనా మనం ఎర్లీ మార్నింగ్లో మనం పాజిటివ్గా వాళ్ళ గురించి, మీ పర్సన్స్ గురించి ఆలోచిస్తే తను మీకు పాజిటివ్గా మారిపోతారండి. మీరు నెగిటివ్ థాట్స్ రిలీజ్ చేస్తే వాళ్ళు నెగిటివ్, వాళ్ళ ఎనర్జీ కూడా మీకు నెగిటివ్గా రిఫ్లెక్ట్ అవుతుంది. పదే పదే నేను మా పర్సన్ ఈరోజు కలవబోతున్నందుకు, కలిసినందుకు, హ్యాపీగా గడుపుతున్నందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు అని చెప్పేసి అఫర్మేషన్ తీసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, చేయబోతున్న వాళ్ళకి, లైక్ అండ్ కామెంట్ షేర్ చేస్తున్న వారికి ఆ అమ్మవారి కనకదుర్గ అమ్మవారి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ సమృద్ధిగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి, thank you so much. కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది కదా మీకు సౌండ్స్, సారీ అండి. ఓకే అండి, బాయ్.